జగిత్యాల జిల్లా కేంద్రంలో అంబేద్కర్ కూడలి తహసీల్ చౌరస్తాలో బీసీ సంక్షేమ సంఘ నాయకులు జియో నెంబర్ నలభై ఆరు పత్రాలను దగ్ధం చేశారు. అనంతరం బీ బీసీ నాయకుడు చింతల రవి మాట్లాడుతూ రేపు తెలంగాణలో జరగబోయే సర్పంచ్ ఎన్నికల్లో బీసీ, ఎస్సీ, ఎస్టీ రిజర్వేషన్ల పరిమితి యాభై శాతంకు మించకూడదనే సాకుతో రాష్ట్ర ప్రభుత్వం జియో నెంబర్ నలభై ఆరు విడుదల చేయడానికి తాము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నామని, కాంగ్రెస్ పార్టీ బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పిస్తామని హామీ ఇచ్చి మోసం చేశారని, చట్టబద్ధత లేని జియోలు నిలువవని తెలిసి ఎన్నికలకు ముందు అడ్డుగోడలు హామీలు ఇచ్చి మళ్లీ కోర్టు పరిధిలోకి తీసుకెళ్లి బీసీలను మభ్యపెట్టే ప్రయత్నం చేసిందని వారు అన్నారు. చట్టబద్ధత లేని జియోలను ప్రవేశపెట్టిన రాష్ట్ర ప్రభుత్వం కేంద్రాన్ని ఒప్పించలేక అటు కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం, ఇటు రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం కలిసి ఆడుతున్న నాటకంలో బీసీలు బలిపశువులు అవుతున్నారని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. బీసీ యువజన నాయకులు ముఖేష్ మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో బీసీల జనాభా అరవై శాతం ఉన్న బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు చేస్తామని రాష్ట్ర ప్రభుత్వం జియో నెంబర్ నైన్ విడుదల చేసిన విషయం తెలిసిందే. అయితే ఇప్పుడు జియో నెంబర్ తొమ్మిదిని రద్దు చేసి జియో నలభై ఆరు తీసుకొచ్చి బీసీలను రాజకీయ అణిచివేతకు గురిచేస్తున్నారని వారు.
ఎన్డీఏ ప్రభుత్వం మరి ముఖ్యంగా బీసీలను ఏమార్చేటువంటి విధంగా రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం చిత్తశుద్ధితోటి పనిచేస్తున్నప్పటికీ కూడా మరి కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం ఏదైతే ఉందో పార్లమెంటు సమావేశాల్లో ప్రైవేట్ బిల్లు తీసుకురావాలన్నటువంటి ఉద్దేశంతో మరి ముఖ్యంగా కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి ఈ బీజేపీ ప్రభుత్వం దయచేసి ఇప్పటికైనా కూడా బీసీల మీద చిత్తశుద్ధి చూపించాలని, కాంగ్రెస్ పార్టీ చిత్తశుద్ధితో వ్యవహరిస్తున్నప్పుడు బీజేపీ ప్రభుత్వం కూడా చిత్తశుద్ధితో వ్యవహరించి రానున్నటువంటి పార్లమెంటు సెషన్ లోపల ప్రైవేట్ బిల్ అయినా కూడా తీసుకొచ్చి మరి బీసీ బిడ్డల రిజర్వేషన్లను బీసీలకు ఇవ్వాల్సిందిగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలన్నిటి కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం.
బీసీలకు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ ప్రకటించిన కాంగ్రెస్ ప్రభుత్వము కోర్టులో దావా వేయడంతో ఆ రిజర్వేషన్స్ కాస్త వెనకబడిపోయాయి. తదుపరి జేఏసీ కార్యక్రమాలలో భాగంగా ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం వాళ్ళు ఏంటంటే పార్టీ పరంగా మేము ట్వంటీ టూ పర్సెంట్ రిజర్వేషన్ను డిక్లేర్ చేస్తున్నామని చెప్పడాన్ని మేము వ్యతిరేకిస్తూ, ఏదైతే ఉందో ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ ఏదైతే ఉందో ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్నే ప్రకటించాలి, దాన్ని అమలు చేయాలి. ఆ పరంగా రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం పైన ఒత్తిడి తీసుకొచ్చి అది అమలయ్యే విధంగా చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ, వాళ్ళు ఏదైతే ట్వంటీ టూ పర్సెంట్ రిజర్వేషన్ను డిక్లేర్ చేసారో కాంగ్రెస్ పార్టీ పార్టీ తరఫున దాన్ని వ్యతిరేకిస్తూ ఆ జియో పత్రాలను దహనం చేయడం జరిగింది.